హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన షార్ట్ వీడియోలో మా ఇంట్లో పనిచేసే పెద్ద ఆమెకి మూడు వందల యాభై దినార్లు శాలరీ ఇచ్చింది, డిపాజిట్ చేసేరమ్మని అని చెప్పాను కదా. ఆ వీడియో చూసి చాలా మంది Kuwait లో ఆడోళ్ళకి తొంభై ఐదు వేలు వస్తుందా అనేసి ఆశ్చర్యంగా అందరూ మెసేజ్ చేశారు. కానీ ఆమె అది రెండు నెలల శాలరీ అయితే కాదు, ఆమె ఒక నెల శాలరీ వచ్చి నూట యాభై దినార్లు వస్తుంది. ఆమె రెండు నెలల శాలరీ ఎత్తి పెట్టుకొని మళ్ళీ అప్పుడు బక్రీద్కి మా మేడం వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు పది పది దినార్లు అనేసి ఇరవై దినార్లు ఇచ్చారు. ఆ డబ్బులు ఎత్తి పెట్టుకొని మళ్ళా ఇండియాలో అప్పు కట్టాలని చెప్పేసి ఇక్కడ ముప్పై దినార్లు అప్పు చేసి ఆ మూడు వందల యాభై దినార్లు అయితే నాకు ఇచ్చింది. నేను పోయి డిపాజిట్ చేసి వచ్చాను, అందుకు అంత డబ్బులు వచ్చిందనమాట. రెండు నెలల శాలరీ అయితే కాదు అది, ఆమెకు ఒక నెల శాలరీ వచ్చి నూట యాభై దినార్లు, అది కూడా పాత మనుషులకే నూట యాభై దినార్లు ఇస్తారు. ఆమె Kuwait కి వచ్చి పదహైదు సంవత్సరాల నుంచి పని చేస్తా ఉంది, అందుకు ఆమెకి నూట యాభై దినార్లు ఇస్తారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళకి నూట పది లేకపోతే నూట ఇరవై ఇస్తారంటే, ఇంకా నా శాలరీ గురించి వస్తే నాకు నూట ఇరవై ఇస్తున్నారు. దాంట్లో ఇరవై దినార్లు ఖర్చులకే పోతాది, వంద దినార్లు మిగులుతుంది అనమాట. ఆ వంద దినార్లు ఇండియా డబ్బులు ఎంత అవుతుందంటే ఇరవై ఏడు వేలు అవుతుంది. మనకి ఆ ఇరవై దినార్లు కూడా ఎందుకు ఖర్చు అవుతుందంటే మనకి ఇక్కడ ఒక నెల రీఛార్జ్ చేసుకునేకి ఐదు దినార్లు అయిపోతుంది. ఇంకా మనకి నెలకి రెండు చుట్టీలు అయితే ఇస్తారనమాట. చుట్టీలు అంటే సెలవులు, పదహైదు రోజులకి ఒక రోజు ఇస్తారు, అది కూడా శుక్రవారం ఇస్తారు. మనం మాలియాకి సిటీకి పోయి మనకు కావాల్సిన ఏమైనా వస్తువులు తెచ్చుకొని ఆ డబ్బులతో అడ్జస్ట్ చేసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే ఇంట్లో పనిచేసే ఆడోళ్ళకి అంత శాలరీ అయితే డ్రైవర్లకి ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు. కానీ అలా కాదు, వాళ్ళు ఎప్పటి నుంచో పని చేస్తా ఉంటారు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తా ఉంటారు. రెండు సంవత్సరాల తర్వాత ఇండియాకి పోయి వస్తే పది దినార్లు లేకపోతే ఇరవై దినార్లు అలా పెంచుతారు. ఇప్పుడు నేను పోయి వస్తే నాకు పది పెంచొచ్చు, లేకపోతే ఇరవై దినార్లు అయితే పెంచొచ్చు. వాళ్ళు ఎప్పటి నుంచో వస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి నూట యాభై దినార్లు అనేది ఇస్తున్నారు. సో తెలుసుకున్నారు కదా, ఇప్పుడు Kuwait కి కొత్తగా వచ్చిన వాళ్ళకి స్టార్టింగ్ శాలరీ అయితే నూట ఇరవై దినార్లు ఇస్తారు. ఇలాంటి Kuwait గురించి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు Kuwait గురించి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్స్ లో అడగండి. Tata, bye bye.